ఉద్యోగుల సర్వీస్ అంశాల పర్యవేక్షణకు వివిధ అంచెల వ్యవస్థ. ప్రభుత్వ ఉద్యోగుల పదోన్నతులు వంటి సర్వీస్ అంశాల సత్వర పర్యవేక్షణ, మానవ వనరుల నిర్వహణ, సమన్వయానికి వివిధ అంచెల వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయాల్లో సర్వీస్ అంశాన్ని చూసే అధికారులకు ప్రత్యేక హోదాను కల్పించి బాధ్యతలు అప్పగించింది. విభాగాధిపతుల కార్యాలయంలో సర్వీస్ అంశాన్ని చూసే సూపరింటెండెంట్ను క్యాడర్ మేనేజర్గా నియమించింది. స్పెషల్ సర్వీస్ నిబంధనల్ని అప్డేట్ చేయడం, ఉద్యోగి లైఫ్ సైకిల్కి సంబంధించిన అన్ని అంశాలని సకాలంలో ప్రాసెస్ చేయడం వంటి బాధ్యతలను అప్పగించింది. విభాగాధిపతుల కార్యాలయంలోని ఏడీ, డీడీ, జేడీ అదనపు డైరెక్ట్ స్థాయి అధికారిని హెచ్ఓడి లెవెల్ నోడల్ ఆఫీసర్గా నియమించింది. రూల్స్ రివిజన్, సీనియారిటీ, పదోన్నతుల పర్యవేక్షణ, ఈడీపీసీ అమలు వంటి బాధ్యతలు అప్పగించింది. సచివాలయంలో నోడల్ అధికారిగా మిడిల్ లెవెల్ ఆఫీసర్ను నియమించింది. సర్వీస్ నిబంధనలు అప్డేషన్, సీనియారిటీ జాబితాలు సిద్ధం చేయడం, సకాలంలో పదోన్నతులు వచ్చేలా చూడటం, ఇక ఈడీపీసీ సకాలంలో అమలయ్యేలా చూడటం వంటి బాధ్యతలు అప్పగించింది. జీఏడీలో నోడల్ అధికారిగా సర్వీసెస్ మానవ వనరుల విభాగ సెక్షన్ అధికారిని నియమించింది. రాష్ట్ర వ్యాప్తంగా పర్యవేక్షణ, నిబంధన సవరణ, సమన్వయం వంటి బాధ్యతలు అప్పగించింది. జిల్లా స్థాయిలో నోడల్ అధికారిగా డిఆర్ఓలను నియమించింది. జిల్లా స్థాయిలో సీనియారిటీ, పదోన్నతుల పర్యవేక్షణ, ఈడీపీసీ, డీసీ, మనకి డీసీడీబీ, జిల్లా జేఏసీ సమావేశాల నిర్వహణ వంటి బాధ్యతలు అప్పగించింది. వివిధ స్థాయిల్లో బాధ్యతలు అప్పగించిన అధికారులు జాబితాలను జీవోతో పాటు విడుదలైతే చేసిందనమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగాలకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.